అయితే ఇక్కడ మనము దేవుని ముందు మోకరించి, దేవా ఇది నా తప్పు, నేను ఈ పాపంని విడిచిపెట్టి నీలో జన్మిస్తున్నా అని అనడము దేవుడి దగ్గర క్షమాపణ అయితే, దాన్ని అఫీషియల్ గా అంటే ప్రజల కోసమే జీవించాలా అంటే అట్లా కాదు. మనము దేవుని శరీరం పొందాలా, దేవుని రక్తం పొందాలా అని అంటే మనము అఫీషియల్ గా బాప్టిజం తీసుకోవాలి. సాక్రమెంట్ వట్టిగానే అట్లా ఇచ్చేస్తారా? నేను అంటే నా పాపాన్ని విడిచిపెట్టినా అంటే మనం సంఘంలో సభ్యులం అయిపోతామా? బాప్టిజంలో సభ్యులం అయిపోతామా? లేదు కదా. మనం ఎప్పుడైతే మన పాపాన్ని విడిచిపెట్టి దేవునిలో జన్మించి బాప్టిజం పొందుకుంటామో అప్పుడు సంఘంలో సభ్యులం అయిపోతాం కదా. అయితే అది కూడా ముఖ్యమే, ఎందుకంటే మనం సమాజంలో జీవిస్తున్నందుకు ప్రతి ఒక్కటి కూడా అంటే మన చేతిలో ఉంది. అంటే నలుగురితో ఉండడం కానీ ఏదైనా కూడా మన చేతిలో ఉంది. అయితే ఎందుకు అనేది దేవుని రాజ్యంలో ప్రవేశించడం కోసమని మనం బాప్టిజాన్ని నొందుకోవాలి. ఎప్పుడైతే మారు మనసు పొందుతామో అప్పుడు దేవుని రాజ్యానికి మనం అర్హులమవుతాం. మనం అర్హత కోసం, నూతన జీవితం కోసం, దేవుని రాజ్యాన్ని మన దేవుని సువార్త ప్రకటించడం కోసం మనం పొందుకోవాలి. అయితే ఇక్కడ స్ప్రింక్లింగ్ బాప్టిజం అనేది ఎక్కడి నుంచి వచ్చిందంటే, అంటే ఫస్ట్ మనం మత్తయి 3వ అధ్యాయము 16వ వచనంలో చూసినట్లయితే యోర్దాను నది దగ్గరికి వెళ్తాడు కదా యేసయ్య ఇది బాప్టిజం తీసుకోవడానికి. అప్పుడు ఇక్కడ మత్తయి 3వ అధ్యాయము 16వ వచనం చూసినట్లయితే,
యేసు బాప్తిసం పొందిన వెంటనే నీళ్ళలో నుండి ఒడ్డునకు వచ్చెను. ఇదిగో ఆకాశం తెరవబడెను.
సరిపోతుంది. అయితే ఏంది, బాప్తిజం అందుకున్న తర్వాత ఒడ్డుకు వచ్చిండు. ఒడ్డుకు వచ్చిండు అని అంటే నీటిలో నుండి ఒడ్డుకు వచ్చిండు కదా. అంటే స్ప్రింక్లింగ్, అది చిలకరింపు బాప్తిజం దేవుడు తీసుకోలే. ఏ బాప్తిజం తీసుకున్నాడు? లోపలికి వెళ్ళి మునిగి మునిగి ఆ నదిలో నుండి బయటికి వచ్చిండు. అయితే ఇక్కడ ఈ 500 ఇయర్స్ బిఫోర్, అంటే 500 సంవత్సరాల క్రితం ఏమైంది అంటే, మార్టిన్ లూథర్ కింగ్ అనే ప్రవక్త కుష్టి రోగులకి ప్రవక్త ఏంది ప్రకటించిండు దేవుని సువార్తను. ప్రకటించినప్పుడు ఆ సభలో 120 మంది కుష్టి రోగులు ఏంది మారు మనసు నొందుకున్నారు. మారు మనసు నొందుకొని వాళ్ళు ఏమని అడిగిండ్రు అంటే మార్టిన్ లూథర్ కింగ్ ని, మేము బాప్తిజం పొందుతాము, మాకు కూడా బాప్తిజం ఇయ్యు అని. అంటే కుష్టి రోగం అంటువ్యాధి కదండి. కుష్టి రోగం ఏంటి? అంటువ్యాధి. మరి అట్లా అంటువ్యాధి ఉన్న వాళ్ళని నీరు తాగే ప్రవహించే నదిలో ముంచుతారా? ఊరుకుంటారా ప్రజలు అట్లా వాళ్ళని ముంచితే? ఉంచరు కదా. అక్కడి నుంచి స్ప్రింక్లింగ్ బాప్తిజం అనేది స్టార్ట్ అయింది. ఆ కుష్టి రోగులు ఆ నదిలోని మునగడానికి, అంటువ్యాధి ఎక్కడ వ్యాపిస్తుందో అన్న భయం నుండి మార్టిన్ లూథర్ కింగ్ ఏం చేసిండు అని అంటే స్ప్రింక్లింగ్ బాప్తిజాన్ని స్టార్ట్ చేసిండు. చిలకరింపు బాప్తిజం అక్కడ నుంచి స్టార్ట్ అయింది. ఆ కుష్టి రోగులు మారు మనసు పొందాల, వాళ్ళు కూడా పరలోక రాజ్యంలో ఏంటి వాళ్ళ నామం కూడా ప్రకటింపబడాలి. కానీ ఎట్లా బాప్తిజం నొందాలా? నొందాలి అంటే ఏ విధంగా? నదిలో మునగాలి, జ్ఞాన స్నానము చేయాలి. ఎవరైనా ఊరుకుంటారు కుష్ఠరోగులను ఆ నీళ్ళలో ముంచితే? ఇప్పుడు మనకు ఇంట్లో ట్యాప్స్ ఉన్నాయి, మినరల్ వాటర్ తెచ్చుకుంటున్నాం, కానీ అప్పట్లో నది నీళ్ళే అన్నిటికీ, తాగడానికైనా, బట్టలు దేనికైనా కూడా నది నీళ్ళే. ఆ నదిలో కుష్ఠరోగులను ముంచుతా అంటే ఊరుకుంటారు ఎవరైనా? ఆ రోగం అందరికీ వ్యాపిస్తుందా లేదా? అక్కడి నుండి చిలకరింపు బాప్తిజం అనేది స్టార్ట్ అయిందన్నమాట. అయితే ఇదే కాకుండా మనం చూసినట్లయితే కొన్ని సంఘాలలో చిన్న పిల్లలకి బాప్తిజం ఇస్తూ ఉంటారు. మరి ఇది ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది అని అంటే ఆఫ్రికాలో ప్లేగు వ్యాధి అనేది అందరికీ తెలిసే ఉంటుంది. ప్లేగు వ్యాధి చిన్నపిల్లలకు వచ్చింది. అయితే అది ఆఫ్రికాలో ప్లేగు వ్యాధి రావడం వల్ల, అంటే సమాధులు, ఇప్పుడు ఎవరికి వాళ్ళు సమాధులు ఉంటాయి కదా, అయితే ఈ సంఘానికి ఒక సమాధుల తోట, ఈ సంఘానికి ఒక సమాధుల తోట అని ఉంటది. ఆ సమాధుల తోటలో పాతి పెట్టబడాలి, మరణించిన తర్వాత అది సాక్రిఫైస్ చేయబడాలి అని అంటే ఏం చేయాలి? వాళ్ళ నామము దేవునిలో, అంటే ఆ సంఘంలో రిజిస్టర్ కాబడాలి. చిన్నపిల్లలది ఉంటుందా వంతు? ఉండదు కదా. అయితే అక్కడి నుంచి చిన్నపిల్లలకి ఆ వ్యాధి రావడం వల్ల ఆ చిన్నపిల్లలు మరణించినప్పుడు వాళ్ళు ఈ సంఘానికి సంఘ సభ్యులు కారు. సంఘ సభ్యులను మాత్రమే ఆ సమాధుల తోటల్లో పాతి పెట్టబడుతున్నారు. కాబట్టి అక్కడి నుంచి ఆఫ్రికాలో ప్లేగు వ్యాధి వచ్చినప్పటి నుంచి చిన్నపిల్లలకి బాప్తిజం ఇవ్వడం స్టార్ట్ అయింది. చిన్నపిల్లలకి ఎందుకు ఇవ్వడం అని అంటే, చిన్నపిల్లలకు బాప్తిజం ఇవ్వగానే వాళ్ళు సంఘ సభ్యులు అయిపోతారు, వాళ్ళది కూడా రిజిస్టర్ అయిపోతాయి వాళ్ళ నేమ్స్ కూడా. అప్పుడు ఆ సమాధుల తోటలో వాళ్ళు పాతి పెట్టడానికి అర్హత పొందినట్లు. అక్కడి నుంచి చిన్నపిల్లల బాప్తిజం అనేది స్టార్ట్ అయిపోయింది. అర్థమవుతుందా అండి? ఈ మూడు రకాల్లో చిన్నపిల్లలకి ఇవ్వడం, ముంచడం, స్ప్రింగ్ ఇది చిలకరింపు, ఇవి ఎక్కడి నుంచి స్టార్ట్ అయినాయి అంటే బైబుల్ ప్రకారంగా దేవుడు నదిలో నుండి ఒడ్డుకొచ్చిండు, లో నుండి అంటే లోన మునిగి బయటకు వచ్చిండు. బైబుల్ ప్రకారంగా మనం చూసినట్లయితే ఏదుంది? ఒకటే, ముంచి తీసింది మాత్రమే ఉంది బాప్తిజం. ఇక్కడ నుంచి ఈ రెండు సందర్భాల వల్ల మార్టిన్ లూథర్ కింగ్ చేసినటువంటి ఈ చిలకరింపు, ఆ కుష్ఠరోగులు ఎవరైతే ఉన్నారో వారు దేవునిలో, అంటే వారి ఆత్మని శుద్ధి చేసుకోవడానికి, వాళ్ళ దేహ శుద్ధి చేసుకోవడానికి, పరలోక రాజ్యానికి అర్హులు కావడానికి ఈ చిలకరింపు అనేది స్టార్ట్ అయింది. ఈ ప్లేగు వ్యాధి వల్ల పిల్లలు, అంటే చిన్నపిల్లలు పాతి పెట్టడానికి ఆ సమాధుల తోటకు అర్హతలు కావాలి అని అంటే వాళ్ళ నేమ్ రిజిస్టర్ కావాలి. ఆ విధంగా రిజిస్టర్ కావడానికి ఆ చిన్నపిల్లలది అనేది అట్లా బాప్తిజం అనేది స్టార్ట్ అయింది. అయితే ఇది బాప్తిజం అనేది అంటే ఎన్ని రకాలు, ఎట్లా స్టార్ట్ అయింది అనేది మనం తెలుసుకున్నాం. అయితే మనం ఇప్పుడు అంటే ఏం జరుగుతుంది బాప్తిజం తీసుకోవడం వల్ల? మనం అందరం తీసుకుంటున్నాం. ఎందుకంటే దేవుని, అంటే ఎందుకు తీసుకుంటుండ్రు అంటే మనం చెప్పలేం. ఎందుకు తీసుకుంటున్నాం? అందరు తీసుకుంటున్నారు, మనం తీసుకుంటున్నాం, అంతే కదా. కానీ దేవుడు గట్టిగా ఒకటి చెప్తున్నాడు. ఏంది అని అంటే, ఇప్పుడు మనం చదువుకున్నాం కదా, ఎఫెసీ ఎఫెసీ రాసిన పత్రిక 3వ అధ్యాయంలో 4వ అధ్యాయంలో 6వ వచనంలో చూసినట్లయితే ప్రభువు ఒక్కడే, విశ్వాసం ఒక్కటే, బాప్తిజం కూడా ఒక్కటే. అదే విధంగా శరీరం కూడా ఒక్క శరీరానికి ఒకటే బాప్తిజం, ఒకటే మారు మనసు అన్నమాట. ఒక పాపం నుండి మనం బయటపడాలి అని అంటే ఒక్కటే బాప్తిజం, దేవుడు ఒక్కడే, మన శరీరం ఒక్కటే, బాప్తిజం కూడా ఒకటే. అయితే ఇక మీదటైనా మనము బాప్తిజం తీసుకున్నాము, ఓకే, మనం ఇన్ని రోజులు తీసుకున్నాము, అదంతా కాకపోయినా మనకు ఎంత బాప్తిజం తీసుకున్నా ఒక పాపం అంటూ మనలో ఉండే ఉంటది కదా. దేవునికి నచ్చని మన మనసు మన ఎరిగే ఉంటది, నాకు దేవునికి ఉన్న అడ్డుగోడ ఏంటి అనేది. నిజమైన బాప్తిజం ఏంటి అని అంటే మన పాపాన్ని, దేవునికి ఇష్టం లేని పాపాన్ని విడిచిపెట్టి దేవునిలో జన్మించడం. అయితే మనం అనుకుంటాం, అంటే కొన్ని తప్పులు చేస్తూ ఉంటాము, అదేమన్నా తప్ప కాదు కదా అని అనుకుంటాం. అయితే నేను ఒక స్టోరీ చెప్తా, జాగ్రత్తగా వినండి. ఒక తల్లి వంట రూమ్లో వంట చేస్తూ ఉంటది. వంట చేస్తూ ఉంటే తన కుమారుడు స్నానం చేసి బట్టలు వేసుకోవడానికి చిన్న బాబు వచ్చి బట్టలు వేసుకోవడానికి వచ్చి స్నానం చేసి వస్తాడు. వచ్చి బట్టలు వేసుకోవడానికి వచ్చి తల్లి ఏమో వంట రూమ్లో ఉంటది, ఇతను వేరే రూమ్లో ఉంటాడు, బట్టలు ఉన్న రూమ్లో ఉంటాడు. ఉండి ఏమంటారు అని అంటే ఆ కుమారుడు ఏమంటాడు అంటే, అమ్మ నేను ఈ డ్రెస్ వేసుకోవచ్చా, ఇది రెడ్ కలర్ డ్రెస్, అంటే రెడ్ కలర్ కూడా మెన్షన్ చేయడు, ఈ డ్రెస్ వేసుకోవచ్చా నేను అని అంటారు. అనగానే అప్పుడు ఆ తల్లి ఏమంటది, వద్దు బేటా అది వద్దు అని చెప్పి ఒక కలర్ చెప్పి ఆ డ్రెస్ వేసుకో అని అంటే అన్నప్పుడు ఆ కుమారుడికి ఆశ్చర్యం వేస్తుంది, ఏంటి అక్కడ నుంచి చూసింది ఏమన్నా డ్రెస్, నేను ఈ డ్రెస్సే అన్నా, ఈ డ్రెస్సే అని ఎట్లా తెలిసింది నా తల్లికి అసలు అని చెప్పి ఆ కుమారుడు ఆశ్చర్యపోతాడు. వెళ్ళి ఆ తల్లికి అడుగుతాడు, ఏంటమ్మా నువ్వు ఆ డ్రెస్ చూడలేవు, నేను ఇది వేసుకోవచ్చా అన్నా కూడా నువ్వు లేదు అని చెప్పేసినావు ఎట్లా అని అంటే అప్పుడు ఆ తల్లి అంటది, అది నిజంగా అంటే క్లీన్గా అంటే ఉతికినట్లుంటే నువ్వు నన్ను అడిగేవాడివి కాదు, అది వేసుకోవచ్చా అమ్మా అని నువ్వు నన్ను అడిగేవాడివి కాదు, దానికి ఏదో జిడ్డో లేకపోతే ఏదో మరకనో ఉండి ఉంటుంది, అందుకే నువ్వు ఇది వేసుకోవచ్చా అని అడిగినావు అని అంటది. అయితే మనం దీని నుంచి గ్రహించాల్సింది ఏంటంటే, మన హృదయం మనం ఒక పని చేసినప్పుడు మన హృదయం ఇది చెయ్యొచ్చా అని అనిపించినప్పుడు అది చెయ్యొద్దు, ఎందుకంటే అది పాపమే. ఈ పని నేను చేయడం వల్ల నా తండ్రికి అంటే నొప్పించిన దాన్ని అయితే నొప్పించిన వాడిని అయితానా అనుకున్నప్పుడు ఆ పని చేయాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే మనం ఆలోచించినాము అని అంటే అది తప్పే. నార్మల్గా తినేటప్పుడు మనం ఆలోచిస్తామా ఇది దేవుడికి నచ్చుతుందా లేదా అని అన్నం తినేటప్పుడు? లేదు కదా, ఎందుకంటే అది పాపం కాదు కాబట్టి. ఇప్పుడు మనం ఎక్కడైనా అంటే వెళ్తూ ఉంటాం కదా, అక్కడ ఇప్పుడు మన చుట్టాలందరూ కూడా క్రిస్టియన్సే ఉండాలని లేదు, అన్యులు కూడా ఉంటారు. ఆ దేవుళ్ళకి కోస్తూ ఉంటారు కదా మేకలను కానీ అట్లా. అంటే మన హృదయం అంటే మనకు చెప్తుంది, ఇది తినచ్చా, ఇది అదేనా అని అన్నప్పుడు మనం దాన్ని విడిచిపెట్టేయాల. అలానే కాదు, ఏ విషయమైనా కూడా ఇది నా తండ్రికి మహిమకరమా లేదు అనుకున్నప్పుడు అది దేవుని నొప్పించే పనే. మన మనసులో ఒక పని చేసినప్పుడు చింత వచ్చింది అని అంటే అది ఖచ్చితంగా కరెక్ట్ కాదు, అది ఖచ్చితంగా మనం విడిచిపెట్టాల్సిందే. మనం ఇంత బాప్తిజం ఉంది, ఇన్ని రోజులు సాక్రమెంట్ తీసుకున్నప్పటికీ కూడా మనలో ఒక పాపం అనేది ఉంటది. మనం నూతనంగా దేవుడు చెప్పాడు కదా, ఒకటే బాప్తిజం, ఒక శరీరానికి ఒకటే బాప్తిజం. బాప్తిజం తీసుకున్నాం, మనం ఇంత పాపంలో ఉన్నాం, ఆ పాపాన్ని మనం ఇప్పటికైనా విడిచిపెట్టచ్చు. ఎలా? దేవుని ముందు సాగిలపడి, దేవా నీకు నాకు ఉన్న ఈ అడ్డుగోడ, నేను ముందు చెప్పినప్పుడు చెప్పినా కదా, ట్యాంక్ నిండా దేవుని దీవెనలు ఉన్నా కూడా ట్యాప్ ద్వారా, నల్ల ద్వారా అవి మన దగ్గరికి రావాలి అని అంటే నల్ల చాలు చేయాలంటే నల్ల చాలు చేసినప్పుడు కూడా అది ఒకటి తట్టింది అంటే అది మన పాపమే కదండి. మనం ఎన్నో అంశాల కోసం మనం దేవుని ప్రార్థిస్తుంటాం, దేవా నా జీవితం అట్లయింది ఇట్లయింది, నా కుటుంబం ఇట్లయింది అట్లయింది, ఇన్ని సమస్యలు ఉన్నాయి ఇన్ని సమస్యలు ఉన్నాయి మనం ప్రార్థిస్తూ ఉంటాం. మరి ఇన్నిసార్లు ప్రార్థించినా కూడా మనకి ఇంకా జవాబు రాలేదు అని అంటే దేవునికి మనకు ఉన్నటువంటి మధ్యలో అడ్డుగోడగా ఉన్నటువంటి పాపాన్ని మనం తొలగించుకోవాలి కదండి. ఆ పాపాన్ని మనం తీసినప్పుడు మాత్రమే దేవుని ఆశీర్వాదాలు మనకు వస్తాయి. మనం బాప్తిజం గురించి కూడా ఎక్కువ పోయినాం. అయితే నూతన జననం ఏ విధంగానంటే మనం ఇక్కడ రోమా 6వ అధ్యాయం 4వ వచనంలో చూసినట్లయితే, 6వ అధ్యాయం 4వ వచనం.
కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతులలో నుండి ఏలాగు లేపబడెనో అలాగే మనమును నూతన జీవనం పొందిన వారమై నడుచుకున్నట్లు మనము బాప్తిసం వలన మరణంలో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతి పెట్టబడితిమి.
సరిపోతుంది. అయితే ఇక్కడ దేవుడు పాతి పెట్టబడిండు కదా, అంటే దాంట్లో ఆ సమాధిలోనికి వెళ్ళినప్పుడు ఏ విధంగా అంటే ఆ లోపలికి వెళ్ళిండు, వెళ్ళడం మనం నీళ్ళలో మునగడం, బాప్తిజం తీసుకున్నప్పుడు మునిగినాం. మునిగి ఆయన ఏ విధంగా అయితే మన పాపాల కోసం సమాధిలోనికి వెళ్ళిండో మనం కూడా అదే మన పాపం కోసం లోపలికి వెళ్ళి బయటకు ఏ విధంగా వస్తాం? ఆ పాపాలను అంతా విడిచిపెట్టి నూతనంగా మన బాప్తిజం ద్వారా మనం కూడా నూతనంగా జన్మిస్తాం. దేవుడు ఏ విధంగా అయితే లోపలికి పాతి అంటే సమాధిలోనికి మన పాపాల కోసం వెళ్ళి మన పాపాలు క్షమింపబడి నూతనంగా దేవుడు మన కోసం బయటికి వచ్చిండో అదే విధంగా మనం కూడా ఆ నీటిలోనికి మునిగినప్పుడు మన పాపాలను, మన నూతన జీవితాన్ని లోపల విడిచిపెట్టి నూతనంగా మనము బయటికి రావడం అనేది జరుగుతుందని ఇక్కడ ఏంది వాక్యం చెప్తుంది. అదే విధంగా మనము అంటే దేనికోసం తీసుకోవడం, బాప్తిజం తీసుకున్నారు అంటే ఇప్పుడు నా ఫ్రెండ్స్ అడుగుతారు, అంటే ఎందుకు తీసుకుంటారే, బాప్తిజం తీసుకోవన్నా ఖచ్చితంగా, అంటే పెళ్లి కోసం తీసుకుంటాం అంటారు కదా. ఇప్పుడు మ్యాచ్ ఫిక్స్ అయిన తర్వాత పెళ్లి పెళ్లి కూతుర్ని తీసుకెళ్ళి బాప్తిజం ఇస్తారు అంటే అది తీసుకోకపోతే పెళ్లి చేయరా, పెళ్లి కాదా అని అడుగుతూ ఉంటారు. అయితే అక్కడ మనము గ్రహించాల్సింది ఏంటి అని అంటే నూతన జీవితం. ఇప్పుడు పెళ్లి తర్వాత అమ్మాయి అంటే అమ్మాయి అయినా అబ్బాయి అయినా పెళ్లికి ముందు ఒక జీవితం, తర్వాత ఒక జీవితం అనేది ఉంటుంది కదా. అయితే మనము అంటే ఏ విధంగా నూతనంలోకి అడుగు పెడతామో మన పాత జీవితాన్ని, మన మొత్తం పాపాన్ని మొత్తం విడిచిపెట్టి మనం నూతనంలోకి అడుగు పెట్టినట్లు అన్నమాట బాప్తిజం అనేది. అంటే మనం గుర్తు చేసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 38వ వచనంలో చూసినట్లయితే,
పేతురు, మీరు మారు మనస్సు పొంది పాపక్షమాపణ నిమిత్తము.
సరిపోతుంది. పాప క్షమాపణ నిమిత్తము. దేనికోసం? మొదటిగా పాప క్షమాపణ చెప్తున్నాను కదా. ఇన్ని వేల మతాలున్నా, ఇన్ని గ్రంథాలున్నా కూడా ఏ గ్రంథం కూడా పరిశుద్ధత గురించి చెప్పలేదు. దేహ పరిశుద్ధత, ఆత్మ పరిశుద్ధత గురించి చెప్పలేదు. మనం చదువు అంటే వింటున్నట్లయితే ఏదైనా కూడా ఓన్లీ మన బైబిల్ మాత్రమే దేహ శుద్ధి, ఆత్మశుద్ధి కోసం మన యేసయ్య అడుగుతున్నాడు. మన పాపాన్ని ఇప్పటికైనా కూడా మన పాపం ఏదో ఒకటి దేవుణ్ణిలో మనము మార్చుకోలేనిది, విడిచిపెట్టలేనిది ఏదో ఒక్కటి ఖచ్చితంగా ఉంటుంది దేవునికి మనకు మధ్యలో కదండి. దాన్ని విడిచిపెట్టి పాప క్షమాపణ నిమిత్తము, మొదటిగా బాప్తిజం అనేది పాప క్షమాపణ నిమిత్తము. మరి పాపాన్ని ఒప్పుకొని అదే పాపం చేస్తా అంటే కుదరదు. పాపాన్ని ఒప్పుకొని పాపాన్ని విడిచిపెట్టాలి. మనం ఎప్పుడైతే మునిగితామో అప్పుడే మన పాపం విడిచిపెట్టబడుతుంది. అర్థమవుతుందా? అయితే కేవలం దేవా నేను పాపం చేసిన, ఈ పాపం నేను చేసిన అని మళ్ళీ అదే పాపంలో నడుస్తా అంటే కాదు. పాపము ఒప్పుకోవాలి, విడిచిపెట్టాలి. అప్పుడు పాప క్షమాపణ అనేది జరుగుతుంది. ఇది మొదటిగా. అయితే మార్కు సువార్త 16వ అధ్యాయం 16వ వచనంలో మనం చూసినట్లయితే దేని గురించి ఉంటుంది? మొదటిది పాప క్షమాపణ నిమిత్తము. రెండవది మార్కు
నమ్మి బాప్తిసం పొందువాడు రక్షింపబడును.
రక్షణ కొరకు. మొదటిది పాప క్షమాపణ కోసం. పాపం, మన పాపం ఒప్పుకున్నాం, విడిచిపెట్టినాం, యేసయ్య క్షమించేసిండు, మొదటిగా అయిపోయింది. తర్వాత రక్షణ కొరకు మళ్ళీ మనం రక్షింపబడాలి కదా. మన పరలోక రాజ్యం, నేను మనం చెప్తున్నా కదా, ఈ యాత్ర అంతా కూడా పరలోక రాజ్యానికి ఒక్కొక్క మెట్టు అన్నమాట. నేను ముందు చెప్పినప్పుడు చెప్పిన, మనము బాంబే బస్ ఎక్కి మనం వైజాగ్ పోదాము అని అంటే పోతామా? వెళ్ళగలుగుతామా? ఎటు తీసుకుపోతుంది అది? బాంబేకే తీసుకుపోతుంది. మనం వైజాగ్ పోవాలి అంటే వైజాగ్ బస్సే ఎక్కాలి కదండి. ఇప్పుడు నేను నిజామాబాద్ పోవాలనుకుంటున్నాను, బోధన్ బస్ ఎక్కితే అది నిజామాబాద్ తీసుకుపోతుందా? అంటే ఇటు పోయేటప్పుడు తీసుకుపోతుంది, ఇటు పోయేటప్పుడు తీసుకుపోదు కదండి. అదే విధంగా మన పరలోక రాజ్యానికి మనము వెళ్ళాలి అని అంటే మన మెట్లు, మన దారి అనేది పరలోక రాజ్యం వైపే ఉండాలి. ఈ పాపం వైపు, లోకం వైపు, లోక సంబంధమైన పాపాల వైపు మన మది అనేది, మన జర్నీ అనేది ఉండద్దు. మనం ఇక్కడ ఒక గమ్యానికి చేరుకోవడానికి మనం ఇక్కడ ప్రయాణిస్తున్నాం. ఆ గమ్యం దేవుడి వైపు ఉండాలి అని అంటే మనం రక్షణ పొందాలి. మన పాపాన్ని విడిచిపెట్టి దేవుడిలో మనం రక్షణ పొందినప్పుడు మనము పరలోక రాజ్యానికి చేరుకుంటాం. మన గమ్యం కరెక్ట్గా ఉన్నప్పుడు, మన ప్రిపరేషన్ కరెక్ట్గా ఉన్నప్పుడు, నేను ప్రణాళికలో చెప్పిన కదండి, ఏంటి మన ప్రణాళిక ఏ విధంగా ఉండాలా? మన గమ్యం వైపు ఉండాలి. మన గమ్యం వైపు ఉన్నప్పుడు మాత్రమే మనం గమ్యాన్ని చేరుకుంటాం. మన పరలోక రాజ్యాన్ని చేరుకోవాలి అని అంటే మనం రక్షణ పొందాలి. మొదటగా పాపాన్ని విడిచిపెట్టి పాప క్షమాపణ తర్వాత రక్షణని పొందుకోవాలి. అదేవిధంగా యోహాను సువార్త 3వ అధ్యాయము 3వ వచనంలో చూసినట్లయితే,
చెప్పేసి ముగిస్తాం. అయ్యగారికి అక్కడ పోవటానికి ఉంటుంది కదా.
ఈ మాట చెప్పి
ఆ మాట చెప్పి ముగించు.
అయితే సరే.
అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో.